Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో బస్టాండ్ నుండి ఊత్కూర్ చౌరస్తా వరకు పెద్దపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించగా పాల్గొన్న బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రతి షాప్కు వెళ్లి వ్యాపారస్తులను మరియు ప్రజలను కలిసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకే ఓటు వేసి పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీని గెలిపించి పార్లమెంటుకు బీజేపీ అభ్యర్థిని పంపాలని కోరారు. కేంద్రంలో మూడోసారి వచ్చేది నరేంద్ర మోదీ ప్రభుత్వమే అని, ఔర్ ఏక్ బార్ మోడీ సర్కార్ నినాదంతో ముందుకు సాగాలని, దేశ ప్రజలు మోదీ గారిని మరొకసారి ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టే పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరమల్ల హరిగోపాలరావు, గుండ ప్రభాకర్, రమేష్ చంద్ జైన్, నరేష్ చంద్ జైన్, తమ్మినేని శ్రీనివాస్, కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, మాధవరపు వెంకటరమణరావు, మోటపలుకుల గురువయ్య, బొద్దున మల్లేష్, బొప్పు కిషన్, గోపతి రాజన్న, గడ్డం స్వామిరెడ్డి, బుద్దే లక్ష్మణ్, మోటపలుకుల సతీష్.
మోడీ గారిని మళ్ళొకసారి ప్రధాని, రైట్ అమ్మా, బీజేపీ మోడీ గారిని గెలిచి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ గోమాస శ్రీనివాస్ గారు ఇక్కడ లక్షెట్టిపేట పట్టణంలో వ్యాపారస్తులందరినీ కలిసి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి మళ్ళొక్కసారి నరేంద్ర మోదీ గారిని ప్రభుత్వం ఏర్పరచడానికి మద్దతు తెలపాల్సిందిగా గోమాస శ్రీనివాస్ గారు షాప్ షాప్కి వెళ్ళి కలవడం జరుగుతుంది. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా గెలిచేది నరేంద్ర మోదీ గారే. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వడము ఖచ్చితం. ఇది ఇప్పటికే నిర్ణయించబడింది, ప్రజలందరూ నిర్ణయించారు. మోదీ గారి ప్రభుత్వం వస్తుంది. మోదీ గారి ప్రభుత్వంలో మన పెద్దపల్లి నుంచి కూడా మన ఎంపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించి పంపితే ఇంకా మనము ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. ఇక్కడ అధికార పార్టీ ఎంపీ లేనప్పటికీ మోడీ గారు 6,500 కోట్లతోటి Fertilizer Corporation of India FCI factory తెరిపించడం జరిగింది. ఈ జిల్లాలో ఎటువైపు చూసినా ఈరోజు జాతీయ రహదారులు నిర్మించడం జరిగింది. ఒకప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సింగరేణి సిక్ యూనిట్ అయితే 650 కోట్లు ఇచ్చి సింగరేణిని కాపాడింది వాజ్పేయి గారి ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రాంతంలో ఇక్కడి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలిచి రేపు పార్లమెంట్కి వెళ్తే ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను అక్కడ గొంతై వినిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రజలందరినీ కూడా కోరేది, గోమాస శ్రీనివాస్ గారిని, బీజేపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని అందరూ కూడా భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా అందరినీ
ప్రచారము ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో దేశం పట్ల, దేశం యొక్క అన్యుత్యాన్ని కాపాడే అటువంటి భావజాలం ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఆశీర్వదించి మళ్ళొక్కసారి గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోదీ గారిని దేశ ప్రధాని చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉన్నదనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రజల భావజాలం ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే మిత్రులారా, ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు పరిధి చూసినట్టయితే ఇది గోదావరి పరివాహక ప్రాంతానికి ఆనుకున్నటువంటి ప్రాంతము. ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో పారిశ్రామిక ఏరియాగా ఉన్నటువంటి ప్రాంతము. ఈ ప్రాంతానికి గత 60 సంవత్సరాల నుండి చూసినట్టయితే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి అనేది ఇక్కడ జరగలేదు. అంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతోని ఎవ్వరు కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి ఎంపీలు రాలేదు. కానీ మా పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ, ఈ దేశం యొక్క ప్రధాని నరేంద్ర మోదీ గారు, మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఎటు చూసినా జాతీయ రహదారులుగా, ఎటు చూసినా పారిశ్రామిక ఏరియాలో ఎరువుల కర్మాగారాన్ని మళ్ళీ దాన్ని రెండోసారి పునరుద్ధరించి ఈ రోజు రైతాంగానికి కావాల్సినటువంటి ఎరువులు సప్లై చేస్తున్నారు మిత్రులారా. అంతేకాదు, ఈ ప్రజాస్వామిక దేశంలో ప్రజలందరము భాగస్వాములమైతాము. అది ప్రజల పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాన్ని ప్రజాస్వామిక పార్లమెంటుగా మీరందరూ కలిసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని నరేంద్ర మోదీ తరపున నన్ను ఆశీర్వదించినటువంటి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతోని మీరందరూ ఆశీర్వాదం ఇచ్చి నన్ను పార్లమెంటుకు పంపియండి. నేను ప్రతి ఒక్కరి గుండెల్లో గూడు కట్టుకొని ఉంటా, మీ అందరికీ సేవకునిగా ఉంటా, నేను మీ బిడ్డగా ఉంటా. నేను ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు రఘునాథ్ గారు మా అధ్యక్షుల వారి యొక్క ఆలోచన మేరకు 100కి 100% ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజల నిర్ణయమే మా నిర్ణయంగా తీసుకొని ప్రజల అభివృద్ధి కోసము నేను పనిచేయడానికి మీ అందరి గొంతుకనై నేను కొట్లాడతానని తెలియజేస్తూ మిమ్మల్ని మరొక్కసారి వేడుకుంటున్నా, పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఆలోచించండి. రాజరికానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజాస్వామ్యం కోరుకునేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించాలని.